ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడ బాణలమెంతో ఆ చల్లని సముద్ర గర్భం దాచినబడాణలమెంతో ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో ఆచల్లని సముద్ర గర్భం దాచినబడానలమెంతో ఆనల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో ఆచల్లని సముద్ర గర్భం భూగోళం పొట్టుక కోసం ൂല സുരഗോലാലിന്നോ ഈ മാനവരൂപം കോസം ജരി പരിണാമിന്നോ ഭൂഗോളം പൊട്ടക്ക കോസം കൂല സുരഗോലാലിന്നോ ഈ മാനവരൂപം കോസം ജരി പരിണാമിന്നോ ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నర కంటాలిన్నో ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నర కంఠాలెన్నో శ్రమజీవుల పచ్చి నెత్తురులు తాగని ధనవంతులెందరో శ్రమజీవుల పచ్చి నెత్తురులు తాగని ధనవంతులెందరో ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరు सल्लनि समुद्रगर्भं दाचिन बडबानलमिन्तु అన్నార్తులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరం అన్నార్తులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరం కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడు అన్నార్తులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరం కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడు అనగారిన అగ్నిపర్వతం కనిపించని లావాయంతో అనగారిన అగ్నిపర్వతం కనిపెంచనిలావాయంతో ఆకలితో చచ్చే పేదల శోకం కోపం ఎంతో ఆకలితో చచ్చే పేదల శోకంలో కోపం ఎంతో ఆచల్లని సముద్ర గర్భం దాచిన ఆ ఆనల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో ఆచల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో నిధుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో గాయపడిన కవి గుండెల్లో రాయబడని కావ్యాలెన్నో నిధుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో గాయపడిన కవి గుండెల్లో రాయబడని కావ్యాలెన్నో కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో భరతావని బల పరాక్రమం చెరవీడేదింకెన్నాలో భరతావని బల పరాక్రమం చెర ఆ ఆచల్లని సముద్ర గర్భం దాచిన బడ బాణలమెంతో ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో ఆచల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో